Hi friends, welcome back to mychannel. సరేరా బాలు, నేను వెళ్తాను, నువ్వేదేదో మాట్లాడుతున్నావు, నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి బాలు వాళ్ళ ఫ్రెండ్ అంటాడు. ఇంకా మీనా కోపంతో కిచెన్ రూమ్లోకి వెళ్ళిపోతుంది. సరే బాలు వెళ్తున్నాను అని చెప్పి ఇంకా బాయ్ చెప్పేసి వెళ్ళిపోతాడు బాలు వాళ్ళ ఫ్రెండ్. రే ఆగరా, నేను కూడా డ్రాప్ చేస్తాను పదా అని చెప్పి ఇంకా వాళ్ళ ఫ్రెండ్ డ్రాప్ చేయడానికి వెళ్తాడు బాలు. ఇంకా బాలు తన ఫ్రెండ్తో అన్న మాటలు గుర్తు చేసుకుని మీనా కొంచెం బాధపడుతూ ఉంటుంది కిచెన్ రూమ్లో. ఇంకా రోహిణి, మనోజ్ మరియు ప్రభావతి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని, ఏంటత్తయ్య కొత్తగా వచ్చిన వాళ్ళ దగ్గర కూడా మనోజ్ పరువు తీస్తున్నాడు. ఏంటి రోహిణి, నువ్వు మనోజ్ని తిట్టాడు అనుకున్నావా? నన్నే కదమ్మా అన్నది. ఏమర్థమైంది మీకు? నువ్వు లేచిపోవడం వల్లే వాడికి మీనాని అంటగట్టారంట. అంటే ఏంటి అర్థం? ఇప్పటికీ వాడు దాన్ని నచ్చి చేసుకోలేదే కదా అర్థం. వాళ్ళ నాన్న బలవంతంగా అంటగట్టడమే కదా అర్థం. అబ్బో, పెళ్లి రోజులు, కేకులు కీకులు అందరూ ఆ జంట గురించి పొగిడి చంపేశారు కదా. అబ్బబ్బబ్బబ్బా, నేల మీద నిలబడిందా? మీ మావయ్య బలవంతంగా అంటగట్టారు కాబట్టి ఆయనకి భయపడి కాపురం చేస్తున్నాడంట. ఇన్ని రోజులకి వాడి మనసులో మాట బయట పెట్టాడు అని ప్రభావతి అంటుంది. ఇంకా మనోజ్, రోహిణి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతారు. అప్పుడే బాలు ఇంకా కిచెన్ రూమ్లోకి వస్తాడు. మీనా మీనా అని చెప్పి వస్తూ ఉంటాడు. మీనా, మనం వచ్చే వారం రాజుగడ అన్న పెళ్ళికి వెళ్ళాలి, కుర్చే, నేను చెయ్యను. అది మామూలుగా చెప్పొచ్చు కదా మీనా. నేను చెప్పనండి. సరే, నేనే గుర్తుపెట్టుకుంటాను, నా దోస్తావు కదా. చచ్చినా రాను. ఏమైంది మీనా, పని ఎక్కువైందా? పొగరు ఎక్కువైందండి. సరే, తినడానికి అట్లున్నాయా? తిట్లున్నాయి, కావాలా? మళ్ళీ మా అమ్మ మీద అన్నట్టుందే, రెండే రెండు అట్లేసి వస్తాను అని బయటికి వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటాడు. మీనా ఏమైంది? ఏమైంది, లోకం తలకిందులైంది. అంతే, రెండోసారి నేను చెప్పను. దోశలేమి మీనా? అందరూ దోషాలు పెనం మీద వేసి బాగా కాల్చాలని ఉంది. దోశలు అడిగితే దోషాలంటావేంటి మీనా? దోశల్ని ఏం చేయలేం కదా. టిఫిన్ ఏంటే అని ప్రభావతి అడుగుతుంటే, టిఫిన్ బాక్సులు ఉన్నాయి, వాటిని తినండి. టిఫిన్ బాక్సులు తినడం ఏంటి అంటే టిఫిన్ చేయలేదా అని మనోజ్ అడుగుతుంటే, మీకు పెళ్ళాం ఉంది కదా, ఆవిడ అడుక్కోండి గుడి ముందు అడుక్కున్నట్టు అని మీనా అంటుంది. ఏయ్ ఏమైందే నీకు? కళ్ళు డబ్బాల మీద మూతులు తెరుచుకున్నట్టు తెరుచుకున్నాయి. అవును, నువ్వు నా మీనానేనా అని చెప్పి బాలు అడుగుతుంటే, అదెవరిది? ఆ మీనా ఎప్పుడో చచ్చిపోయింది, ఇది ఆ మీనా ఆత్మ అంటే దెయ్యం. నేను కూర్చోవాలి, మీరంతా వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని మీనా అంటుంది. మీనా లేదు, పూలు అమ్ముకోవడానికి పూల గంప తీసుకుని ఊరి మీద పడింది. టిఫిన్ చేయలేదని ముందే చెప్తే మేము బయట నుంచి ఆర్డర్ పెట్టుకునే వాళ్ళం కదత్తయ్య అని రోహిణి అంటుంటే, రేపటి నుంచి బోర్డు పెడతా అని, టిఫిన్ లేదని చెప్పి పెడతా బోర్డు అని మీనా అంటుంటే, ఇడ్లీ పిండి కూడా లేదా అని ప్రభావతి అడుగుతుంటే, బొగ్గు పిండి ఉంది, దిబ్బరొడ్డు వేసుకుని తినండి అని మీనా అంటుంది. ఏ ఏమైందే నీకు?
ఏంటి అందరూ టిఫిన్ కోసం డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చారా అని రవి అడుగుతుంటే, అవునరా బాగా పెడుతుంది, కూర్చొని తింటారా నిలబడి తింటారా, దీనికి బద్దం ఎక్కువయ్యి ఏదేదో మాట్లాడుతుంది. అవును, మీరు రోజు పెట్టే గడ్డి తిని తిని బాగా బద్ధకం పెరిగిపోయింది. నేను టిఫిన్ చెయ్యను, ఎవరు నచ్చింది వాళ్ళు చేసుకుని తినండి అని మీనా అంటుంటే, పోనీలే హెల్త్ బాగాలేదేమో పాపం, బీ కూల్ మీనా, మేమిద్దరం బయట తింటాంలే అని శృతి అంటుంది. వదిన నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అని రవి అంటుంటే ఇంక చైర్లోంచి లేచి గుడ్ నైట్ అని వెళ్ళిపోతుంది మీనా. ఇదేంటి ఇది పట్టపక్కలే గుడ్ నైట్ చెప్తుందేంటి, పనెక్కువై చిరాకొచ్చిందేమో వదినకి అని రవి అంటాడు. మీనా నేను పిలుస్తుంటే వెళ్ళిపోతున్నావేంటి నువ్వు అని బాలి అడుగుతుంటే, మీరు రమ్మంటే రావాలి, పొమ్మంటే పోవాలా, ఆగమంటే ఆగాలి అంతే కదా. అదేంటి కొత్తగా మాట్లాడుతున్నావు మీనా, చెత్తగా మాట్లాడడం నాకు రాదు. ఇప్పుడు చెత్తగా ఎవరు మాట్లాడారు మీనా? అందరూ, ఆ అందరికీ మీరే లీడర్. మేమంతా ఏమన్నాం మీనా? నాకు మొదటి నుంచి అలా చెత్త పూడ్చి అవతల పాడేయడమే అలవాటు, దాన్ని నెత్తిన మోసుకునే అలవాటు నాకు లేదు. ఏమైంది మీనా, నీకు ఏమన్నా కుట్టిందా? జ్ఞానం పుట్టిందండి. ఇన్ని రోజులు అజ్ఞానంలో బతికానని అర్థమైంది. పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావేంటి? ఇందాక కింద కూడా ఏదేదో మాట్లాడావు. ఏదేదో మాట్లాడే హక్కు మీకు మాత్రమే ఉందా అండి? ఇంకెవరికి అవకాశం ఇవ్వరా? అసలు ఏ విషయంలో ఎంత కోపం తెచ్చుకున్నావో చెప్పు మీనా. ఇది కోపంలో ఉందా మీకు? మరి ఏంలా ఉంది? నా బతుకులా తగలడింది. ఇదిగో పెద్ద పెద్ద మాట్లాడదని చెప్తున్నానా మీనా? సరే అయితే నేను మాట్లాడించకుండా మీరు బయటికి వెళ్ళండి. అలా వెళ్తాను మీనా, కారణం కనుక్కుని వెళ్తాను. ఏం జరిగిందో కొంచెం చెప్పు. మా అమ్మ ఏమన్నా అందా? ఏ ఆవిడొక్కలే అంటారా? మరి ఇంకెవరన్నారు? మీరే. నేనా? నేనేమన్నాను మీనా? మీ ఊరు నుండి వచ్చిన ఫ్రెండ్ ముందు ఏమన్నారు? అన్న పారిపోతే తమ్ముడికి బలవంతంగా అంటగడతారా? అంటే నన్ను బలవంతంగా మీకు అలాగ అంటగట్టారా? నాకు పెళ్ళి కాకపోతే చేస్తానని అలా బెదిరించాలా? మీ కత్తి పెట్టి మెడ మీద బలవంతంగా తాడి కట్టించుకున్నానా? ఏ మీనా అనేదో సరదాగా అన్నాను మీనా. అది మీకు సరదానండి. అందరి ముందు మీ భార్యను తక్కువ చేయడం మీకు సరదా. అందరి ముందు నన్ను అలుసు చేయడం, నవ్వుల పాలు చేయడం మీకు సరదా. ఆ సరదా నాకు నచ్చలేదు. ఆ సరదా వల్ల నా ఆత్మాభిమానం దెబ్బతింది. ఏంటి వంటలక్కలా మాట్లాడుతున్నావు, ఆత్మాభిమానం అది ఇది అని? నువ్వు భార్యగా దొరకడం నా అదృష్టం అని ఎన్నిసార్లు చెప్పలేదు? అవి సరదా కన్నా నిజంగా అన్నానా అని చెప్పేసి బాలు అంటుంటే ఆ నోటితోనే ఈ మాటలు కూడా అన్నారు. అవన్నీ నిజంగా మనసులో నుంచి వచ్చిన మాటలు కావు మీనా. మనసులో లేనిది మాటల్లో రావండి. మాటల్లో అన్నది నా మనసులో ఉండదు మీనా అని బాలు అంటుంటే ఇంక బాలుకి అప్పుడే ఫోన్ కాల్ వస్తుంది. ఏదో సరదా కంటే నాతోనే ఏదో గొడవ పడతావా, నేను కావాలనలేదు, నమ్మితే నమ్ము లేదో లేదు అని చెప్పేసి ఇంకా బయటికి వెళ్ళిపోతాడు ఫోన్ మాట్లాడుతూ బాలు. ఇంకప్పుడే మీనాకి ఫోన్ వస్తుంది. ఫోన్ కట్ చేసేస్తుంది వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తుంటే. మళ్ళీ వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటమ్మా?
మన బస్తీలో కూడా వరదలు వచ్చి కొంపలు కొట్టుకుపోతున్నాయా అని ఫోన్ లిఫ్ట్ చేసి అంటుంది మీనా. అదేంటి అదేం ప్రశ్న, వానలే రాంది వరదలు ఎక్కడి నుంచి వస్తాయే? మరెందుకు వెంట వెంటనే ఫోన్ చేస్తున్నావు? ఎప్పుడైనా ఫోన్ చేయగానే వెంటనే ఎత్తుతావు కదే, ఎత్తకపోయేసరికి నీకు జ్వరం ఎలా ఉందని భయమేసిందే అని మీనా వాళ్ళ అమ్మ అంటుంటే, నాకేమైంది, మీరంతా కలిసి అంటకట్టిన అత్తగారింట్లో ఆరోగ్యంగానే ఉన్నాను. అంత వెటకరంగా మాట్లాడుతున్నావేంటే, ఏమైంది మీనా? ఏం లేదులే అమ్మా, నేను పనిలో ఉన్నాను. జ్వరం తగ్గిందానే? ఎన్నిసార్లు అడిగిన సమాధానం చెప్పవేంటి? తగ్గిందమ్మా. అల్లుడు గారు ఇంట్లోనే ఉన్నారా అమ్మా? ఎందుకుంటారు, అమాయకంగా కారేసుకుని వెళ్ళారు. అమాయకంగా కారేసుకుని వెళ్ళడం ఏంటి? జాజి మొక్కకు సెంటు మల్లె మొక్క అంటకడతారు కదా, అలా అంటకడితే పూచిన పూలేమో నేను పూలగంపలో పెట్టుకుని అమ్ముకుంటూ తిరుగుతున్నాను. మా ఆయనేమో అలా అంటగట్టినందుకు అందరి ముందు ఎండగట్టి పోయాడు. ఏమైంది మీనా, ఏంటేంటో మాట్లాడుతున్నావేంటి? జ్వరమైనా ఎక్కువ కలవరిస్తున్నావే ఏంటి? ఆత్మాభిమానం ఎక్కువైపోయి ఊగిపోతున్నానమ్మా, నేను తర్వాత మాట్లాడతాను అని అంటుంది మీనా. పోనీ నన్ను ఏమన్నా రమ్మంటావా? రా అమ్మా రా, నిన్ను నన్ను కలిపి అంటగట్టి మా అత్త జాడించి దులిపితే పోయి బస్తీలో పడతాము. ఏం అక్కర్లేదు, నువ్వు అనిపించుకోవడము వద్దు, నేను అవి విని గింజుకుని చావడము వద్దు, ఉంటాను, తిక్క తక్కాక నేనే ఫోన్ చేస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేసేస్తుంది మీనా. ఏంటి నేను మాట్లాడింది మీనాతోనేనా లేకపోతే వాళ్ళ అత్తయ్య గారితోనా, ఎలా మాట్లాడుతుంది ఏంటి అని ఇంకా మీనా వాళ్ళ అమ్మ అనుకుంటుంది. ఇంకా బాలు టాక్సీ స్టాండ్లో కారు తుడుస్తూ ఉంటాడు. అప్పుడే రాజేష్ వచ్చి, ఏంట్రా కారుని సుమితంగా తుడిచేవాడు, ఇదేంటి వాళ్ళు అంత గట్టిగా తుడుస్తున్నావు, ఏమైంది అని రాజేష్ అడుగుతుంటే, ఈ లోకంలో సుమితంగా ఉంటే పని అవ్వదురా, బరాబరా తోమితేనే మురికి వదులుతుంది. ఎప్పుడు చూసినా బాలు హుషారుగా హ్యాపీగా ఉంటాడు కదరా. ఎప్పుడురా, ఎప్పుడు హుషారుగా ఉన్నానురా నేను? తాగినప్పుడా తనేనప్పుడా? ఇప్పుడేం లేను, వేడివేడి పెనం మీద కూర్చున్నట్టుంది. మధ్యలో పెనం ఎక్కడి నుంచి వచ్చిందిరా అని రాజేష్ అడుగుతుంటే, పెళ్ళాం ఎక్కడి నుంచి తెచ్చిందిరా? బాలు ఏదో కోపంలో ఉన్నట్టున్నాడు, వర్కౌట్ కాదులేరా. ఏమైందిరా? వీడికి 500 కావాలంట. ఏ ఎందుకురా అని బాలు అడుగుతుంటే, మా ఆవిడకి ఇవ్వాలి. ఏ మీ ఆవిడకా? అని చచ్చినా ఇవ్వను. ఎందుకు ఇవ్వాలరా? నేను మా ఆవిడతో గొడవ పడ్డానురా అని వాళ్ళ ఫ్రెండ్ అంటుంటే, గొడవ పడితే 500 ఇస్తే ఊరుకుంటుందా? అది కాదురా బాలు, నిన్న ట్యాక్సీ నడిపి డబ్బులు తేలేదని గొడవ పడింది. నిన్న గిరాకీ లేదు, వచ్చిన కిరాయినంతా డీజిల్కే సరిపోయింది. అదే చెప్తే సరిపోతుంది కదరా, నిజం చెప్తే వాళ్ళెందుకు నమ్ముతారా వాళ్ళు? అది సంగతి, నిజం చెప్తే నమ్ముతారేంట్రా వాళ్ళు? కొంతమంది భార్యలు అంతేరా, గొడవ ఎవరితోనైనా పెట్టుకో, ఇంట్లో భార్యలతో గొడవ పడితే.
తుప్పు పట్టిన కత్తితో గాయం పెట్టుకున్నట్టే ఎన్ని రోజులైనా అది మానదు. ఏరా మరి అంత డేంజరా? మనం తప్పు చేస్తే మనమే క్షమించమని అడగాలి, అంతేగాని వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళే కదరా మనకు సారీ చెప్పాల్సింది అని చెప్పి బాలు అంటుంటే, బాలు అలానేసరికి ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరు నవ్వుతారు. ఏ ఏంట్రా నవ్వుతున్నారు, లేకపోతే బ్యాచిలర్గా మాట్లాడతావేంట్రా, ఒక పెళ్ళైన వాడు అడగాల్సిన మాటలేనా ఇవి? భార్యాభర్తల్లో ఎవరు తప్పు చేసినా మందే తప్పు అవుతుంది, మనమే సారీ చెప్పాలి. అదేం న్యాయం రా అని బాలు అడుగుతుంటే, బండరాయి కింద చేరుకుంటే ఆ బండరాయి తీస్తుందే, మన చేయి మనమే తీసుకోవాలి. మా ఆవిడ బండరాయి బలం ఉంటే తానే తొలుకుంటూ వస్తుంది, లేదంటే ములక్కుండా పలక్కుండా ఉన్న చోటే ఉంటుంది. ఇది మనలాంటి మొగుళ్ళకి శాపం రా. పాపం 500 కదా నేను ఇస్తానులే, సాటి మగాడి కష్టం సాటి మగాడికి అర్థమవుతుంది. Thanks రా, నా కాపురం నిలబెట్టావు, అన్యాయం కదరా బాబు అని బాలు అంటుంటే, వాళ్ళు మనం కోరుకున్నట్టు ఉండర్రా, వాళ్ళు కోరుకున్నట్టే మనం ఉండాలి, అప్పుడే లైఫ్ బాగుంటుంది అని రాజేష్ అంటాడు. ఏ ఇప్పుడు చెప్పరా బాలు ఏమైంది? నాకు పెళ్ళయింది. అయితే ఏమైందిరా? ఇవాళ గొడవ అయింది. ఎందుకయింది? ఒక జోకు జోకాను, ఫీల్ అయింది. వాళ్ళు 100 మందిలో మనం జోకేసినా మనం ఫీల్ అవ్వకూడదు, కానీ మనం ఒక్క జోకు వేసినా జుట్టు పీక్కుని ఏడుస్తారు, అదే తప్పు అవుద్ది. ఏంటా జోకు అని రాజేష్ అడుగుతుంటే, రే ఆ జోకు గురించి మళ్ళీ అడగకరా, చెప్తే కదరా తెలిసేది. ఒక కథ చెప్పాక ఇందులో నీతి అంటే ఏంటని అడుగుతారు కదా, ఇందాక మీరు ఎంత చెప్పింది నిజం, అదంతే నీది. తప్పు మనకు కనపడకపోయినా వాళ్ళకి తప్పు కానీ కనిపిస్తే మనదే తప్పని ఒప్పుకోవాలి తప్ప తప్పు కాదనడం తప్పు అని అర్థమైంది. అది ఎవరికైనా తప్పదని అర్థమైంది. రే తప్పురా, అందరి భార్యలు అలా ఉండర్రా, అందులోనూ మీనా అలాంటిది కాదు. అలాగే అనుకున్నాను కానీ కాదని తెలిసిందని బాలు అంటంటే, అది కోపం కాదు, అది అలాగే ఉండొచ్చు, అప్పుడు బుజ్జగించాలిరా. డబ్బున్నవాడైతే డైమండ్ రింగో గోల్డ్ నక్కిల్సో కొనుక్కుని గిఫ్ట్గా వెళ్తారు, మనలాంటి మధ్యతరగతి వాళ్ళైతే పూలు కొనుక్కుని వెళ్తారు. ఆయ్ మా ఇంట్లో పూల గంపే ఉంది, అయినా సరే భక్త కొనుక్కుని వెళ్ళే మల్లె పూలే వాళ్ళ కోపాన్ని చల్లారుస్తాయి. వాటితో పాటే మీనాకి నచ్చిన స్వీట్స్ కొనుక్కుని వెళ్ళు. ఏంట్రా ఇది లంచమా? కంచంలో ఫుడ్ ఉండాలంటే లంచం ఇవ్వక తప్పదు బాలు. చిచి మూడంతా పాడైందిరా, పోనీ పెగ్గేస్తావా? ఇప్పుడు నేను పెగ్గేస్తే మీనా వాళ్ళమ్మ వాళ్ళ ఇంట్లో మీనా లెగ్గేస్తుంది, వద్దులే ఇదే బెటర్ ఐడియాలా ఉంది అని చెప్పేసి బాలు అంటాడు. ఇంకా సత్యం అప్పుడు ఇంటికి వస్తాడు. అమ్మ మీనా మంచినీళ్ళు ఇవ్వమ్మా అని చెప్పి సత్యం అంటుంటే, అది లేదు. అయితే నువ్వు ఇవ్వు, ఎదురుగానే ఉన్నాను కదా నన్నే అడగచ్చు కదా. అడగాల? బయట నుంచి వచ్చిన భర్తకి మంచినీళ్ళు ఇవ్వడం ఒకరు చెప్పాలా అని సత్యం అంటాడు. అని చెప్పేసి ఇంక లోపలికి వెళ్ళి మంచినీళ్ళు తీసుకొస్తుంది ప్రభావతి. అవును స్కూటీ బయటే ఉంది కదా, అంటే మీనా ఇంట్లోనే ఉందా? అది ఎప్పుడో వెళ్ళింది, టిఫిన్ చేయమంటే ముగ్గు పిండితో దిబ్బరొట్టు వేసుకుని తినమని చెప్పి వెళ్ళింది.
అబ్బా అమ్మయ్య అని సత్యం నవ్వుతూ ఉంటాడు. పాపం మీనా నేను తట్టుకుని ఎలా బతుకుతుందో అని భయపడ్డాను, మంచి సమాధానమే ఇచ్చింది. అయితే ధైర్యంగానే ఉంటుందిలే అని సత్యం అంటుంటే, ఏంటి అత్త మీద తిరగబడితే మీకు సంతోషంగా ఉందా? మీనా ఏమీ వంటింటి కుందేలు కాదు, తను పనిచేసి సంపాదిస్తుంది. ఆ సంపాదనతోనే మనం మేడలు కట్టుకున్నాము. నువ్వెప్పుడొచ్చావు నాన్న అని చెప్పేసి బాలు అంటుంటే, ఇప్పుడేరా అని చెప్పేసి సత్యం అంటుంటే, ఇంత తొందరగా వచ్చేసావేంటి నాన్న? తొందరగా వచ్చింది నేను కాదురా, నువ్వు. అవును, మీనా నా మీద అలిగింది, మంచి చేసుకుందామని స్వీట్స్ తీసుకొచ్చాను. ఓహో, అయితే నువ్వు కూడా ఊరి మీద పడు అని ప్రభావతి అంటుంది. పొద్దున్ననగా బయటికి వెళ్ళింది, ఇప్పటి వరకు రాలేదు. రాలేదా? మరి స్కూటీ బయటే ఉంది కదమ్మా. అవునరా, నేను అదే అడిగాను. ఫోన్ చేయకపోయావా? బయట వర్షం కూడా పడుతుంది. చేశాను నాన్న, అలిగింది కదా కట్ చేసింది. ఇందాక చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. ఫోన్ ఆఫ్ చేస్తే ఇష్టం వచ్చినంతసేపు తిరిగి రావచ్చు కదా అనుకుందేమో అని ప్రభావతి అంటుంది. అత్తంటే ఒక భయమా భక్త? ఏమీ లేదు అని ప్రభావతి అంటుంటే, నువ్వు అంటే భయపడ్డానికి నువ్వేమీ దెయ్యము కాదు, భక్తి చూపించడానికి నువ్వేమీ దేవతవు కాదు అని సత్యం అంటుంటే, ఇవాళ నేను తమాషాకు ఒక మాట అన్నాను నాన్న, దాని తర్వాత వీళ్ళందరూ కలిసి ఏదో అన్నారంట, బాగా బాధపడింది నాన్న, కోపం కూడా తెచ్చుకుంది. ఏమన్నా ప్రభావతి? నేనేమన్నాను? ఏమీ అనలేదని చెప్పేసి లేచి వెళ్ళిపోతుంది ప్రభావతి. నీ గురించి నాకు తెలీదా, పడుతుంది కదా అని నోటుకొచ్చినట్టు మాట్లాడి ఉంటావు అని చెప్పేసి సత్యం అంటాడు. బాలు ఇంకొకసారి ఫోన్ చేసి చూడు. అలాగే నాన్న అని ఫోన్ చేస్తాడు బాలు, కానీ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇంకా ప్రభావతి కిచెన్లోకి వెళ్ళి కాఫీ తీసుకొస్తుంది సత్యానికి. ఏంటి నాకు కూడా ఇస్తే కరిగిపోతావా అరిగిపోతావా? పోయి నీ పెళ్ళాన్ని అడుగు, వంట చేయకుండా పోయింది. అందరూ హోటల్లో తిన్నారు. శృతి నా కోసం హోటల్ నుంచి ఆర్డర్ పెట్టింది. ఏవండి వీడు టిఫిన్ అడిగినా చేయనని చెప్పిందండి. మీ అందరితో ఎంత విసిగిపోయి ఉండకపోతే వండనని చెప్తుంది అని చెప్పి సత్యం అంటాడు. పంచడానికి వెళ్ళిన వాళ్ళందరూ వస్తున్నారు, ఈ పనికి మాలిన మనిషి మాత్రం ఇంకా రాలేదు అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, ఏంటి వదిన ఇంకా రాలేదా అని రవి అడుగుతాడు. రే పనికి మాలిన మనిషి అంటే అనగానే నీకు మా పెళ్ళామే గుర్తు రావాలా, మనోజ్ కూడా అయి ఉండొచ్చు కదా అని బాలు అంటుంటే, అమ్మ మనోజ్ నేను ఎందుకు తిడుతుంది అన్నయ్య? కాసేపట్లో ఇంక అందరూ ఇంటికి వచ్చి ఆకలో ఆకలో అంటారు, వంట చేసే మనిషే మాత్రం ఇంకా రాలేదని ప్రభావతి అంటుంటే, నాన్న మీనాని వంట మనిషి అంటుంది నీ భార్యావతి, ఈ గియ్యాలి గంపవతి. నా పెళ్ళాన్ని నేను 100 అనుకుంటాను, మీరందరూ ఎందుకంటారు అని బాలు అంటుంటే, ఎవరన్నారు? ఇవాళ అదే అందరినీ కడిగి పాడేసిపోయింది. నేనేమైనా అన్నానా? అసలు మీనా ఇంతవరకు ఇంటికి రాకపోతే దాని గురించి ఆలోచించరేంటి? అసలు మీ ఫోన్ చేశారా అని శృతి అడుగుతుంటే, ఆ చేశాను, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది.
అయినా భయం లేదనుకోండి, మీనా నార్మల్ అమ్మాయి కాదు, చాలా స్ట్రాంగ్ ఉమెన్ అని శృతి అంటుంది. ఇదిగో వీడు కూడా వచ్చాడు, అది మాత్రం రాలేదు అని చెప్పేసి ప్రభావతి అంటుంది మనోజ్ రోహిణి రావడంతో. చీకటి పడితే అందరూ ఇంటికే వస్తారమ్మా, ఆకలిస్తే మేము ఆర్డర్ పెట్టుకుంటాంలేండి ఆంటీ, అయినా మీరేమంత కంగారు పడకండి ఆంటీ అని శృతి అంటుంది. ఏరా గేటు కడ్డంగా కారు పెడితే నా కారు ఎక్కడ పెట్టుకోవాలి అని మనోజ్ అడుగుతుంటే జేబులో పెట్టుకోరా, లేదంటే నేను ఎత్తి మీద పార్కింగ్ ప్లేస్ పెట్టుకో అని చెప్పేసి బాలు అంటాడు. ఏమైంది వీడికమ్మా? పొద్దున్న మీనా మాట్లాడిందే అలా మాట్లాడుతున్నాడు, అది ఇంకా రాలేదు, అందుకే వీడికి తిక్క తిక్కగా ఉంది అని ప్రభావతి అంటుంటే, అంటే ఇప్పుడు కూడా ఫుడ్ ఏం లేదన్నమాట, తిని పడుకుందాం అనుకున్నాను, చాలా అలసిపోయినమ్మా అని మనోజ్ అంటుంటే, ఇంట్లో మేమంతా కూడా పని చేస్తున్నాము, ఇంటికి రాగానే అని అలసిపోయామని అనడం లేదు కదా అని రవి అంటుంటే, రే మీ పనికి మా పనికి తేడా లేదని, I'm business man అని చెప్పేసి మనోజ్ అంటుంటే, owner of the company you know బుర్ర ఉపయోగించాలరా అని మనోజ్ అంటాడు. ఓహో నీకు బుర్ర ఉందన్నమాట, మేమంతా బుర్రని ఇంట్లో పెట్టుకుని పనిచేస్తున్నామా అని రవి అంటాడు. ఆపండ్రా, ఇప్పుడు వంట సంగతి ఏంటి, అందరికీ ఆకలేసి కోపాలు వస్తున్నాయి, ఈ పూట ఎలా తినాలి అని ప్రభావతి అంటుంటే, ఒక పూట నా పెళ్ళం లేకపోతే ఇంతమంది గిలగిలలాడిపోతున్నారే, మీనా విలువ ఎప్పుడైనా తెలిసిందా అని బాలు అంటాడు. ఆ బంగారం రేటు పెరిగినట్టు నీ భార్య బంగారపు విలువ రోజు రోజుకి పెరిగిపోతుంది లేరా, అది లేకపోతే ఇక్కడ పనులు చేసేవాళ్ళే లేరా రోహిణి, మీనా ఇంట్లో లేకపోతే ఏది జరగదని వాడు అంటున్నాడు, అదెంత దాని లెక్కెంత, నువ్వు వెళ్ళి వంట చేసి నిరూపించు. నేనా అత్తయ్య, నాకు అంతంత మాత్రమే తెలుసు అత్తయ్య, ఎంతంత మాత్రం వంట వస్తే అంతంత మాత్రమే వండు అని ప్రభావతి అంటుంది. అమ్మా ఏబీసీ జ్యూస్ లాగా ఏ పులుసో చేస్తే నువ్వు గ్యాస్ ట్రబుల్ వచ్చి పైకి కిందకి తిరగాలి అని బాలు అంటాడు. చూసావా, నీ వంటకు వండక ముందే వంట పెడుతున్నాడు, మనం కూడా వంట చేయగలమని నిరూపించు, వెళ్ళు అని రోహిణికి చెప్తుంది ప్రభావతి. ఇంకా రోహిణి కిచెన్ రూమ్లోకి వెళ్తుంది. బాగా వర్షం పడుతుంది, మీనా ఇంకా ఇంటికి రాలేదు, ఎక్కడికి వెళ్ళుంటుంది అని మనసులో అనుకుంటాడు సత్యం. ఇంకా బాలు ఫోన్ చేస్తాడు మీనా వాళ్ళ చెల్లికి. హలో, మీ అక్కకివ్వు. ఏమివ్వాలి బావా? ఫోన్ ఇవ్వు. అక్క అక్కడుంటే ఇక్కడి నుంచి ఫోన్ ఎలా ఇస్తాను బావా. ఏంటి అని చెప్పి షాక్ అయిపోతాడు బాలు. ఇంకా నెక్స్ట్ వచ్చే ప్రెమోలో అయితే మీనా వాళ్ళ గది మొత్తం వెతుకుతారు మొత్తం ఇంట్లో వాళ్ళందరూ. శృతికి ఒక లెటర్ దొరుకుతుంది. ఇంకా లెటర్ కామాక్షి అవుతుంది. నా చావుకి ఎవరినూ కారణం కాదు, కానీ ఒక్కరు తప్ప, ఆ ఒక్కరు మా అత్తగారు అని చెప్పేసి అందులో లెటర్లో రాసున్నట్టు చదువుతుంది కామాక్షి. ఇంక ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోతారు. బాలు రాజేష్ మొత్తం ఊరంతా వెతుకుతూ ఉంటారు. ఇంక దారిలో గుడి కనిపిస్తే బాలు ఆగి దండం పెట్టుకుని, నేనేం తప్పు చేశాను తెలియట్లేదు, కానీ మీనా కనిపించట్లేదు, మీనా నాతో ఉంటే చాలు, తను ఎక్కడున్నా వెంటనే నా దగ్గరికి పంపించు అని దండం పెట్టుకుంటాడు. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మా వీడియోని ఇప్పుడే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. Bye friends.